Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. కనిగిరిలో కబ్జాలు, కబ్జా కోరల్లో కనిగిరి. వీడియో తెలుసుకునే ముందు తప్పకుండా MPR news మరియు ఎంపీఆర్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఇక కనిగిరిలో కబ్జా, కబ్జాలో కనిగిరి ఎందుకన్నామంటే, రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అనేక విధమైనటువంటి చర్యలకు పాల్పడుతున్నారు. ప్రజలను మోసం చేయడం ఎలాగూ అనేది వీరు అనేక రకాలుగా మోసాలు చేస్తూనే ఉన్నారు. భూ కబ్జాల దగ్గర నుంచి అనేకం జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటివి ముఖ్యంగా ఇప్పుడు ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గంలో ఒకటి భూ కుంభకోణం, ఘోరమైన ఘరానా మోసం బయటపడింది. మాలకొండారెడ్డి అనేటువంటి వ్యక్తి యొక్క ప్రైవేట్ ప్రైవేట్ అయినటువంటి గవర్నమెంట్ భూమికి సంబంధించి కొందరు వ్యక్తులు గవర్నమెంట్ విఆర్ఓకి సంబంధించినటువంటి ఫోర్జరీ సంతకాలు, స్టాంప్స్ తయారు చేసి ఈ వన్ ఎకర్ ల్యాండ్ని ప్లాట్లుగా విభజించి మీకు అమ్మేస్తామంటూ అనేక విధాలుగా ప్రజలను మోసం చేసి వారి దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయడం జరిగింది. అయితే దీనిని ఈ మాలకొండారెడ్డి గారు పసిగట్టి జిల్లా ఎస్పీ దేవేంద్ర గారికి కంప్లైంట్ చేయడంతో జిల్లా ఎస్పీ గారు ఒక టీం ఏర్పరిచి హెచ్ఎంపాడు ఎస్ఐ అలాగే కనిగిరి ఎస్ఐతో పాటు ఒక టీంని ఏర్పాటు చేసి త్వరితగతిన ఈ చర్యల్లో పాల్గొన్న పదిహేడు మందిలో ఒక ఏడు మందిని అయితే పట్టుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా పదిహేడు మందిలో పేర్లు వచ్చేసి చొలవాడి హరిగోపాలు, గోర్నా భర్ణదాస్, దేవన్ల నారాయణ, అన్నపరెడ్డి కొండారెడ్డి, అన్నపరెడ్డి హేమంత్ హేమంత్ రెడ్డి, అలాగే జుటికే దిల్వాన్, ముక్కు వెంకటేశ్వర్లు, గుంటక నరసింహారెడ్డి, ముక్కు వెంకట శ్రీరామరెడ్డి, సానికొమ్ము బ్రహ్మారెడ్డి, ఈర్ల పెద్ద తిరుపతయ్య, బల్బార్ల రవి, జనరపల్లి పౌల్, బత్తుల ఏడుకొండలు. ఈ పదిహేడు మంది ఒక ముఠాలాగా ఏర్పడి ప్రభుత్వ మరియు ప్రైవేటు భూములను అక్రమంగా భూ కబ్జా చేసి ప్రజలను మోసం చేసి వారి దగ్గర డబ్బులు వసూలు చేస్తూ ఈ విధమైన ఘరానా మోసానికి పాల్పడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఇందులో ఈ పదిహేడు మందిలో ఏడుగురిని అరెస్ట్ చేశారు పోలీసులు, పట్టుబడిపోయారు. వీళ్ళలో ఏడుగురులో గోర్నా గోనా భర్ణదాస్, అన్నపరెడ్డి కొండారెడ్డి, జుటిక దిల్వాన్, ముక్కు వెంకటేశ్వర్లు, ముక్కు వెంకట శ్రీరాములరెడ్డి, సానికొమ్ము బ్రహ్మారెడ్డి, బాల్బార రవి. ఇందులో గోర్నా భర్ణదాస్, అన్నపరెడ్డి కొండారెడ్డి, జుటిక దిల్వాన్, ముక్కు వెంకటేశ్వర్లు ఈ నలుగురు గుట్టిపాటిపల్లికి చెందినవారు. ముక్కు వెంకట వెంకట శ్రీరామరెడ్డి వచ్చేసి ఇమ్మడి చెరువు గ్రామం, వెలిగండ్ల మండలం. సానికొమ్ము ధర్మారెడ్డి, బ్రహ్మారెడ్డి దొడ్డిచింతల, తర్వాత బాల్బార్ రవి వచ్చేసి సిఎస్పురం మండలం. ఇందులో ఎంత మోసాలకు పాల్పడుతూ ఉన్నారంటే ప్రజలను ఎలా మోసం చేయాలి, ముఖ్యంగా కనిగిరి మాత్రం కబ్జాల్లో విపరీతంగా ఈ మధ్యకాలంలో కూడా మనం చూసాం. కొంతమంది మధ్యతరగతి ప్రజలు కొన్ని అంకణాల స్థలాన్ని కొనుక్కుంటే ఆ స్థలంలో ఎక్కడో ఉన్నటువంటి వ్యక్తులు వచ్చి బలవంతాన అక్కడ ఉన్నటువంటి గుర్తులన్నీ తీసేసి ఆక్రమించుకుంటే ఆ తర్వాత నిజంగా పట్టాలు ఉన్నటువంటి ఆ ప్రజలు వెళ్ళి, లేకపోతే ఆ స్థలానికి సంబంధించిన ఆస్తి హక్కుదారులు వెళ్ళి ఎదురు తిరగడంతో దానిని మళ్ళా సద్దుమణిగింది. ఇప్పుడు ఈ ముక్కు వెంకట శ్రీరాములు రెడ్డి గురించి మనం మాట్లాడుకోవాలి. ముఖ్యంగా ఈయన ఇమ్మడి చెరువు గ్రామం, వెలిగండ్ల మండలం, ఒక ప్రముఖ పేరున్న కుటుంబం, లేకపోతే ఈ రాష్ట్ర స్థాయి మినిస్టర్లుగా కూడా పనిచేశారు. అటువంటి గ్రామం నుంచి వచ్చిన పెరిగినటువంటి ఈ ముక్కు వెంకట శ్రీరామరెడ్డి గారు ఈరోజు ఆ గ్రామానికి చెడ్డ పేరు తీసుకొచ్చారు. ఏది ఏమైనా అడ్డదారిన డబ్బులు సంపాదించాలి, పేద బడుగు మధ్యతరగతి ప్రజలను మోసం చేయాలి అంటే మాత్రం ఇది ఏ రోజైనా తప్పే. ఈరోజు మనకు అండగా ఎవరో ఉన్నారని ఏదైనా చేయాలి అంటే ఈరోజు తప్పు చేసినా అది రేపైనా బయటపడుతుంది. ప్రజలను మాత్రం మోసం చేయడం పొరపాటు. చేతనైతే ఒక సహాయం చేయాలి కానీ అలా కాకుండా ప్రజలను మోసం చేసి వారి దగ్గర నుంచి మనం తండుకోవాలంటే మాత్రం ఇది ముమ్మాటికి పొరపాటే. ఏది ఏమైనా ఇలాంటి భూ కబ్జాలు కనిగిరిలో విపరీతంగా విచ్చలవిడిగా జరిగిపోతున్నాయని ప్రజలు మాత్రం బెంబేలెత్తిపోతున్నారు. అలాగే నమ్మి ఈ రియల్టర్లు ఎవరైతే ఉన్నారో వీరు చెప్పే మాటలు నమ్మి లక్ష రూపాయలకు లేకపోతే రెండు లక్షలకు మూడు లక్షలకు మనకు రెండు అంకణాలు మూడు అంకణాలు వస్తుందని ఆశ చూపుతూ ఉంటే మీరు ఏమీ చెక్ చేసుకోకుండా, అంటే ఆ పత్రాలకు సంబంధించినటువంటి వివరాలు, దాని మీద ఏమైనా కేసులు ఉన్నాయా, లేదంటే ఇతరత్ర ఏమైనా అన్నదమ్ముల ఆస్తులకు సంబంధించిన పంపకాలకు సంబంధించి ఏమైనా కేసులు ఉన్నాయా అనేది చర్చ అలాంటివి చూడకుండానే డబ్బులు వీళ్ళకి ఇచ్చేయడంతో ఇటువంటి ఇబ్బందులు పాలవుతున్నారు. ఖచ్చితంగా ప్రజలు మాత్రం కనిగిరి చుట్టుపక్కల ప్రజలు మీరు గనక ఏదైనా ప్లాట్లు కానీ పొలాలు కానీ కొనాలి అనుకుంటే ఖచ్చితంగా పత్రాలు సక్రమంగా చెక్ చేసుకున్న తర్వాతనే మీరు డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి ఇప్పుడు పోలీసు వారు చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా ముఖ్యంగా ఈ ముక్కు వెంకట శ్రీరాములు రెడ్డి అనే వ్యక్తి మాత్రం ఇమ్మడి చెరువు గ్రామానికి చెడ్డ పేరు తీసుకొచ్చారు. ఖచ్చితంగా ప్రభుత్వం పోలీసు వారు మాత్రం కఠినమైన శిక్ష వీరికి పడేలాగా చేసి, అలాగే వీరి బారిన పడినటువంటి ప్రజలకు వారి సొమ్ము వారికి రిటర్న్ ఇప్పించవలసిందిగా కనిగిరి ప్రజలు కోరుతా ఉన్నారు. ఇప్పటికీ ఏడు మందిని పోలీసు వారు అరెస్ట్ చేశారు. మిగతా వారిని కూడా మరి అరెస్ట్ చేసి న్యాయస్థానం ముందు నిలబెట్టిన తర్వాత మరి ప్రజలకు అలాగే వీరి బాధన పడిన వారందరికీ వీరి సొమ్ము వారికి తిరిగి ఇప్పిస్తారా లేదంటే న్యాయస్థానం ఏం చెప్తుందో చూడాలి. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.